హాయ్ అండి, ఈరోజు వీడియోలో అబ్బాయికి 7 మంత్స్ వ్యాక్సిన్ వేయలేదు, దగ్గుగా ఉందనేసి దగ్గు తగ్గిన తర్వాత వేస్తామనేసి అనుకున్నాము. బోర్ల పడితేనే ఫుడ్ పెట్టాలన్నారనేసి డెలివరీ అయిన హాస్పిటల్కి అయితే బయలుదేరేసామండి. అక్కడ ఏం చెప్తారో చూసేద్దాము అందుకనేసి వెళ్తూ ఉన్నామండి. ఇంత లోపల మెట్రో అయితే వెళ్తూ ఉంది చూడండి. మెట్రో ట్రైను ఎంత సూపర్గా ఉందో చూసేదానికి. పక్కనే అయితే ఫ్లైఓవర్ కడుతున్నారండి. 100 అడుగుల ఎత్తులో ఉంది చూడండి, ఎంత బాగుందో. బ్రిడ్జ్ సూపర్గా కడుతున్నారు. పక్క నుంచి చూపిస్తాను చూడండి, ఇంకా బాగా కనిపిస్తుంది. చెన్నైకి వచ్చినప్పుడు ఇలా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతలోపల హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. ఈ హాస్పిటల్లో డెలివరీయే కాదు, ఆపరేషన్స్ కూడా చేస్తారు. కిడ్నీ ఆపరేషను, హార్ట్ ఆపరేషను, పిల్లలు లేకుండా ఉండే వాళ్ళకి ట్రీట్మెంట్స్ కూడా ఇస్తారండి. హాస్పిటల్ నుండి అయితే రిటర్న్ అయితే ఇంటికి వెళ్తూ ఉన్నాము. డాక్టరు అబ్బాయి వెయిట్ ఎక్కువగా ఉండేందువల్ల పొట్ట అదుముకుంటుంది, తిరగనంటున్నాడు. 9 మంత్స్ వరకు వెయిట్ చేద్దాము, ఇంత లోపల బోల పడవచ్చు, లేకపోతే కూర్చొని పెట్టేయచ్చు అన్నారండి. ఫుడ్ అయితే రాగులు మొలకలు వచ్చిన తర్వాత ఆరబెట్టేసి దాన్ని ఫ్రై చేసి పొడి చేసి అయితే పెట్టచ్చు అన్నారు. ఫుడ్ పెట్టేదానికి ఏం ప్రాబ్లం లేదు అనేసి అన్నారండి. మా పాపకి పెట్టినట్టుగానే 22 రకాల ధాన్యాలతో అయితే పొడి చేసుకొని అబ్బాయి కూడా ఈ విధంగా ట్రై చేశానండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. దీన్ని సరెలాక్ లాగా కూడా పెట్టచ్చు. షాప్లో తీసుకునే దానికంటే ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మనకి ఏమేమి కావాలో, పిల్లలకి ఏది సెట్ అవుతుందో దాన్ని మాత్రం ఎంచుకోండి. అన్నీ పెట్టాలని అవసరం లేదు. రాగులు, కంబులు ఇవన్నిటిని ఎక్కువ వేస్తే కూడా పర్వాలేదండి. ఈ మొత్తాన్ని లైట్గా బాండల్లో ఫ్రై చేసుకొని పోసేసుకోవాలండి. ఎక్కువ వేయించుకోవాలని అవసరం లేదు, జస్ట్ అలా ఫ్రై అయితే చాలు. మొత్తాన్ని పోసుకునేసి ఆరబెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత మిషన్లో లేకపోతే ఇంట్లో కూడా మనం మిక్సీ పట్టుకోవచ్చండి. ఒక చిన్న పాత్రలో కాల్ గ్లాస్ వరకు వాటర్ పోసాను. ఒక స్పూను ఈ పొడి వేస్తున్నానండి, రాగి పిండి పొడి. ఒక స్పూన్ అంటే ఫస్ట్ టైం వేస్తున్నాం కాబట్టి పిల్లలకి అరుగుతుందో లేదో అనేసి జస్ట్ అలా వేసాను. అరిగితే కావాలంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని బాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి తిక్కుగా వచ్చేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలండి. ఇందులో షుగర్, సాల్ట్ ఎలాంటివి యాడ్ చేయలేదు. తల్లి పాలు ఇచ్చేటప్పుడు ఆ పాలల్లో మనకి టేస్ట్ అనేది ఉండదు కాబట్టి 1 ఇయర్ వరకు అవాయిడ్ చేయమన్నారండి. ఇది పిల్లలకి కాదండి, పెద్దలు కూడా తినచ్చు. డైట్లో ఉండేవాళ్ళు, షుగర్ పేషెంట్లు, బీపీ వాళ్ళు ఎవరైనా తినచ్చండి. మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ టైంలో ఒక గ్లాస్ తాగారంటే మన బాడీ చాలా హెల్తీగా ఉంటుందండి. మీరు మీ పిల్లలకి ఏ ఫుడ్ పెట్టారో కామెంట్స్ చేసేసుకోండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా, హెల్తీగా ఉండాలనేసి కోరుకుంటున్నాను. Thanks for watching.